ఇక విశాఖ రుషికొండ భవనాలకు విద్యుత్ శాఖ నోటీసులు పంపింది. అరవై లక్షలు బకాయిలు చెల్లించాలని ఈపీడీసీఎల్ నోటీసులు అందజేసింది. నెలకు సగటున ఏడు లక్షల విద్యుత్ బిల్లు పెండింగ్ లో ఉన్నట్లు విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. గత ఏడాది నుంచి నవంబర్ నుంచి ఇప్పటి వరకు ఉన్న బకాయిలను పదిహేను రోజుల్లోగా చెల్లించాలని నోటీసులు పంపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు.
ఇప్పటికే రుషికొండ దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. దీని మీద దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే చర్చ జరుగుతుంది. రుషికొండ భవనం ప్యాలెస్ ఎవరి కోసం కట్టారు, ఇంత విశాలమైన ప్యాలెస్ ఎవరి కోసం అని కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో రుషికొండ మరో వివాదం చిక్కుందని చెప్పొచ్చు. ఆ రుషికొండకు ఉపయోగించే, అంటే ఎవరూ లేకుండా ప్యాలెస్ లో ఎవరూ లేకుండా ఉపయోగించే విద్యుత్ బిల్లు నెలకు ఏడు లక్షలు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందులో మనుషులు ఎవరు లేకుండా కేవలం ఆ లైటింగ్ రుషికొండను చూపించేందుకు రాత్రులు ఉపయోగించే లైటింగ్ కోసం కేవలం ఏడు లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉందంటే అది ఎంత విశాలవంతమైన ప్యాలెస్ చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఈపీడీసీఎల్ ఇప్పటికే నోటీసు కూడా జారీ చేసింది. గవర్నమెంట్ మారిన నేపథ్యంలో మొత్తం కూడా రుషికొండకు సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ అన్ని కూడా బయట తీయడం జరిగింది. ఆ ఈ నేపథ్యంలో నెలకు ఏడు లక్షల చొప్పున దాదాపు ఏడాది నుంచి అరవై లక్షల రూపాయలు ఇప్పటివరకు కూడా ఈపీడీసీఎల్ కట్టాలని నోటీస్ జారీ చేసింది. తక్షణం ఈ అమౌంట్ కట్టాలని కూడా ఆ డిమాండ్ చేయడం జరిగింది. దాదాపు పదిహేను రోజుల్లో కనుక ఆ ఈ మొత్తం అమౌంట్ చెల్లించకపోతే విద్యుత్ సరఫరా కూడా నిలిపేసే అవకాశం ఉందని కూడా హెచ్చరించడం జరిగింది. ఆ టూరిజం శాఖకు చెందినటువంటి టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఆ నిర్మించినటువంటి ఈ ప్యాలెస్ ఎంత విశాలవంతమైందో, ఎంత విలాసవంతమైందో మొత్తం చూడొచ్చు. దాదాపు ఏడు భవనాలకి ఏడు భవనాల లేక చుట్టూ కానీ ఉండేటువంటి దాదాపు అన్ని లైటింగ్లు, అంటే రాత్రులు ఆ కాంతులతో విరిజిల్లే విధంగా దాదాపు ఎవరు లేకపోయినా సరే గత ప్రభుత్వంలో ప్రతి రాత్రి కూడా ఈ లైట్లు వేసి రుషికొండను ఒక విలాసవంతమైన చూపించే ప్రయత్నం జరిగింది. అందులో భాగంగానే దాదాపు ఏడు లక్షల నెలకు చొప్పున ఇప్పుడు కూడా అరవై లక్షల రూపాయలు బిల్లు, కరెంటు బిల్లు వచ్చింది. కరెంటు బిల్లు ఎవరో చెల్లించాలి ఏంటి అనేది ఇంతవరకు కూడా కానప్పుడు కూడా కానీ ఆ టూరిజం ఆధ్వర్యంలో నిర్మించారు కాబట్టి టూరిజం శాఖే చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా వృధా సొమ్మని ప్రతిపక్షాలు అయితే అందరూ కూడా దుమ్మెత్తిపోసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆ భవనం కోసం కోట్లాది రూపాయలు, దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లి కట్టారు. ఇప్పుడు కరెంటు కూడా దాదాపు అరవై లక్షలు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఇదంతా కూడా వృధా కదని ప్రతిపక్షాలు అయితే, ప్రజలైతే, ప్రజా సంఘాలు అయితే దుమ్మెత్తి పోసే పరిస్థితి కనిపిస్తుంది.
వాసు, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఏడు లక్షల నెలకి దగ్గర దగ్గర ఏడు లక్షల విద్యుత్ బిల్లు అంటే కూడా అది మామూలు విషయం కాదు. ప్రజల సొమ్ము ఎంతగా దుర్వినియోగం అవుతుందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈపీడీసీఎల్ నోటీసులు ఇచ్చింది, పదిహేను రోజుల్లో చెల్లించాలని చెప్తుంది. ఈ పదిహేను రోజుల్లో ఎవరు చెల్లించబోతున్నారు? ప్రభుత్వం చెల్లించబోతుందా, లేదంటే జగన్ పైన ఇది వేసే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే ఎవరు కట్టబోతున్నారు?
వాస్తవానికి ఇది అధికారికంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో నిర్మించబడింది. టూరిజం శాఖ నుంచే నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. టూరిజం శాఖ నుంచే జీవోలు కానీ పర్మిషన్ కానీ అన్ని తీసుకోవడం జరిగింది. అందువల్ల టూరిజం శాఖ అంటే ప్రభుత్వంలో భాగమైనటువంటి టూరిజం శాఖే చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కొత్త వచ్చినటువంటి టూరిజం శాఖ మంత్రి ఆ కందుల దుర్గేష్ దీనిపై మరి ఎలా స్పందిస్తారో, గత ప్రభుత్వ హయాంలో వృధా చేసినందుకు వాళ్ళ మీద వేసి ఏమన్నా చేసే పరిస్థితి కనిపిస్తుందా, వృధాగా కట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుందా, లేకపోతే మరి టూరిజం శాఖ చెల్లిస్తా అనేది అర్థం కావట్లేదు. టూరిజం శాఖ అధికారికంగా అయితే టూరిజం శాఖ ఆధ్వర్యంలోనే ఈ భవనాలు నిర్మితమైంది కాబట్టి టూరిజం శాఖ బాధ్యత వహించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ గత ప్రభుత్వ హయాంలో ఎంత వృధా జరిగిందని మరి ఈ ప్రభుత్వం ఏమన్నా ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది సునీత.
ఇప్పుడు వాసు, మరోపక్క చూసుకున్నట్లయితే టూరిజం శాఖ మీరు చెప్పినట్లుగా టూరిజం శాఖ ఒకవేళ దీనికి సంబంధించి అయితే బాధ్యతలు తీసుకుంటే అసలు ఇప్పుడు ఈ అరవై లక్షల బకాయిలకు సంబంధించి టూరిజం శాఖ స్పందించిందా? పదిహేను రోజుల్లో చెల్లించాలని ఈపీడీసీఎల్ నోటీసులు పంపించడం పైన మరి టూరిజం శాఖ ఏమంటుంది?
ఇంతవరకు కూడా టూరిజం శాఖ అధికారికంగా ఎక్కడా స్పందించలేదు. టూరిజం శాఖ సంబంధించి మొన్న దుర్గేష్ మంత్రి కూడా మంత్రి కూడా త్వరలోనే రుషికొండ పరిశీలించి అక్కడంతా కూడా ఏంటి రుషికొండ ఏ విధంగా వినియోగించాలి, ఆ అంత విశాల విశాలవంతమైన భవనం ఎందుకు కట్టాల్సి వచ్చిందంటూ కూడా దాని మీద పూర్తి వివరణ తీసుకుంటాం అని దుర్గేష్ చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా ఆయన కూడా రుషికొండకి రాలేదు. ఇంకా టూరిజం శాఖ పూర్తి స్థాయిలో ఆయన బాధ్యత చేపట్టినట్టుగా కూడా లేదు. ఈ నేపథ్యంలో మరి టూరిజం శాఖ సంబంధించి ఇక్కడ స్థానిక అధికారులకైతే ఈ నోటీస్ పంపడం జరిగింది. ఈ అధికారులు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే టూరిజం శాఖ ఉన్నతాధికారులకి, మంత్రికి కూడా ఈ సమాచారం ఇచ్చే అవకాశం, తర్వాత ఏ విధంగా స్పందిస్తారు, ఎవరు కడతారు అనేది తేలే అవకాశం అయితే ఉంది.
Right Vasu, thank you.